హాయ్ అండి, welcome to our channel. ఈరోజు మన వీడియోలో పాలు పంచదార లేకుండా జొన్న పిండితోటి టేస్టీగా హల్వా రెసిపీని చూపిస్తానండి. దేవుడికి ప్రసాదంగా నైవేద్యం చేసుకోవాలనుకున్న, స్వీట్ తినాలనిపించినప్పుడు, లేదంటే ఏదైనా స్పెషల్ అకేషన్స్ అప్పుడు ఈజీగా పదే పది నిమిషాల్లో ఈ జొన్న పిండితోటి హల్వాని తయారు చేసుకోవచ్చండి. ముందుగా ఒక గిన్నె పెట్టుకుని అందులోకి ఒక గ్లాసు బెల్లాన్ని తీసుకోవాలి. ఒక గ్లాసు బెల్లానికి రెండు గ్లాసుల వాటర్ వేసుకుని స్టవ్ మీద పెట్టుకుని బెల్లాన్ని కరిగించుకోవాలి. బెల్లం కరిగితే సరిపోతుందండి, ఎటువంటి పాకం అవసరం లేదు. బెల్లం కరిగిన తర్వాత నలకలు ఏమైనా అనిపిస్తే ఫిల్టర్ చేసుకుని తీసుకోవచ్చండి. ఇప్పుడు ఒక గ్లాసు జొన్న పిండిని జల్లించుకుని తీసుకోవాలండి. మన ఛానల్లో జొన్న పిండితోటి చేసిన కేక్ రెసిపీ కూడా ఉందండి. ఎండ్ స్క్రీన్లో లింక్ ఇస్తాను, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఒక్కసారి చూడండి. ఇప్పుడు స్టవ్ మీద హల్వా తయారు చేసుకోవడానికి దలసరిగా ఉండే ప్యాన్ పెట్టుకుని అందులోకి ఏ గ్లాస్ తోటి అయితే జొన్నపిండి తీసుకున్నామో అదే గ్లాస్ తోటి పావు గ్లాసు నెయ్యిని వేసుకోవాలి. నెయ్యి బాగా కరిగిన తర్వాత ఫ్లేమ్ని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని జొన్నపిండిని వేసుకుని లో టు మీడియం ఫ్లేమ్లో జొన్నపిండిని మంచి రంగు వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలండి. ఈ జొన్నపిండిలో ఫైబర్, ప్రోటీన్, ఐరన్ మరియు యాంటీ ఆక్సిడెంట్లు పుష్కలంగా ఉంటాయండి. గోధుమ ఎలర్జీ ఉన్నవాళ్ళు దానికి రీప్లేస్గా ఈ జొన్నపిండిని వాడుకోవచ్చండి. ఇందులో గ్లూటెన్ ఉండదు కాబట్టి మనకి ఎలర్జీ సెన్సేషన్ ఉండదండి. ఈ జొన్నపిండితోటి చాలా రకాల రెసిపీస్ని తయారు చేసుకోవచ్చు. అవన్నీ కూడా మన ఛానల్లో ఉన్నాయి, ఒకసారి చూడండి. ఇలా నేతిలో జొన్నపిండిని కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఇలా కొద్దిసేపటికి జొన్నపిండి నెయ్యిని వదిలేస్తుందండి, అంతవరకు ఫ్రై చేసుకోవాలి. అప్పుడే హల్వా టేస్ట్ చాలా బాగుంటుందండి. ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. మంటని తక్కువ పెట్టుకుని ఫ్రై చేసుకుంటే కలర్ మారకుండా ఉంటుందండి. ఇప్పుడు కరిగించుకున్న బెల్లాన్ని కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకోవాలి. జొన్నపిండిని బాగా ఫ్రై చేసుకున్నాం కాబట్టి హల్వా అనేది అసలు ఉండలు కట్టదండి, చాలా త్వరగా ఉడికిపోతుంది. డయాబెటీస్ ఉన్న వాళ్ళు జొన్నలతోటి చేసిన పదార్థాలని హ్యాపీగా తినచ్చండి. ఇందులో అధిక ఫైబర్ ఉండడం వలన నెమ్మదిగా గ్లూకోజ్గా మారుస్తుందండి. దానివల్ల బ్లడ్లో మనకి షుగర్ లెవెల్స్ అన్నీ కంట్రోల్డ్గా ఉంటాయండి. హెల్త్కి చాలా మంచిది. ఈ విధంగా హల్వాని ప్యాన్ నుంచి సెపరేట్ అయ్యే వరకు కలుపుతూ ఉడికించుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక పావు టీ స్పూన్ వరకు యాలకుల పొడిని వేసుకుని కలుపుకోవాలి. ఇదే స్టేజ్లో మీకు నచ్చితే మరో పావు గ్లాస్ వరకు నెయ్యిని వేసుకోవచ్చండి. ఇలా హల్వా అంతా ప్యాన్ నుంచి సెపరేట్ అయిన తర్వాత నెయ్యి రాసుకున్న ప్లేట్లోకి ఈ హల్వా మిశ్రమాన్ని తీసుకుని బాగా చల్లారిన తర్వాత ముక్కలుగా కట్ చేసుకోవడమేనండి. వేడి మీద కట్ చేస్తే చాకుకి పిండి అంటుకుంటుందండి. బాగా చల్లారిన తర్వాత మాత్రమే కట్ చేసుకుంటే పీసెస్గా ఈజీగా వస్తాయండి. చాలా టేస్టీగా ఎంతో సింపుల్గా తయారు చేసుకునే కమ్మటి జొన్న పిండితోటి చేసిన హల్వా రెసిపీ మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. mahashivratri రాబోతోంది కదండి. ఉపవాసం ఉన్నవాళ్ళు దేవుడికి నైవేద్యంగా చేసుకోవాలనుకుంటే అప్పటికప్పుడు చాలా ఈజీగా ఈ హల్వాని తయారు చేసుకోవచ్చండి. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. మన ఛానల్లో చాలా రకాల ప్రసాదాల రెసిపీస్ ఉన్నాయండి. ఎండ్ స్క్రీన్లో వాటి యొక్క లింక్ ఇస్తాను. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఒకసారి చూడండి. ఈ వీడియో మీకు నచ్చినట్లు అనిపిస్తే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మన ఛానల్లో ఉండే వీడియోస్ని మీరు ఎప్పటికప్పుడు చూడాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉండే బెల్ బటన్ క్లిక్ చేసినట్లయితే నేను వీడియో పెట్టిన వెంటనే మీకు నోటిఫికేషన్స్ వస్తాయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఛానల్ని షేర్ చేయడం మర్చిపోకండి. ఛానల్లో ఉండే వీడియోస్ని ఎప్పటికప్పుడు చూస్తూ ఉన్నట్లయితే మీకు నోటిఫికేషన్స్ వస్తాయండి. వీడియో నచ్చితే లైక్ చేయడం అస్సలు మర్చిపోకండి. Thanks for watching.